Hello friends, welcome to our channel Mini TV. ఒకసారి చూస్తున్నారు, ఈరోజు మన స్పెషల్ వచ్చేసి గులాబ్ జామున్. దీనిలో ఉన్న పౌడర్ని కొంచెం వాటర్ కలుపుకొని మనం ఇలా బాల్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా బాల్స్ చేసుకోవాలి. ఈలోపే మనం అవి ఫ్రై చేసిన తర్వాత వేయడానికి ఈ యొక్క జ్యూస్ని కూడా తయారు చేసుకోవాలి.
పంచదార జ్యూస్.
ఏమంటారంటే దీన్ని పాకం. దీనిలో షుగరు, ఇలైచి, వాటర్ వేసి బాగా మరగపెట్టారనమాట. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇలా మనం పొయ్యి మీద పెనం తాచి పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ వేసుకుందాం ఫ్రెండ్స్.
నెయ్యి లేకపోతే ఆయిల్లో అయినా ఫ్రై చేసుకోవచ్చు.
అది మా ఇంట్లో నెయ్యి లేదు ప్రజెంట్, అందువల్ల ఆయిల్లో ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఈలోపు తాచి కూడా వేడెక్కేసింది. ఆయిల్ వేసుకుని ఏవైతే బాల్స్ ఉన్నాయో ఆ బాల్స్ని మనం చూస్తున్నారు కదా ఫ్రై చేసుకో. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఆయిల్ ఇట్లా బాగా హీట్ అవుతుంది, బబుల్స్ వస్తున్నాయి, చూసారు కదా ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా,
కార్లా
ఊరికే ట్రై చేసింది కాలలేదంట. మళ్ళీ కొంచెం సేపు ఆగి ఒక్క 1 మినిట్ ఆగి మళ్ళీ వేద్దాం ఫ్రెండ్స్ ఆయిల్. చూసారు కదా, ఇలా ఫ్రై చేసుకోవాలి. ఎంత బాగున్నాయి కదా, గుండ్రాలల్లే ఉన్నాయి ఫ్రెండ్స్. చూసారా, ఇది మా న్యూ కిచెన్. బాగుందా ఫ్రెండ్స్? ఇంకా బాగా సదరాలి. ఇదంతా న్యూ కిచెన్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. ఇదేమో సింక్లో ఉండే ట్యాప్, అటు ఇటు మనం అడ్జస్ట్ చేసుకోవడానికి ఇట్లా పెట్టాం ఫ్రెండ్స్. చూసారుగా, చూసారా? ఇదిగోండి
చాలు, ఉడకాలిగా చాలు. ఆ వేడి చాలు.
ఆయిల్ ఇలా వేడి సరిపోతుందంట, వేసేస్తున్నారు ఫ్రెండ్స్ అన్నీ ఒక్కొక్కటిగా. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, చక్కగా ఒక్కొక్కటిగా మనం ఆయిల్లో వేసుకుని వీటిని ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. చూసారా, చక్కగా ఫ్రై అవుతున్నాయి ఫ్రెండ్స్. ఫస్ట్ వేసింది ఉంది కదా, అది తీసేసి మనం ఆల్రెడీ పానకం తయారు చేసుకున్నాం కదా ఫ్రెండ్స్, అది చల్లారిపోయింది, దానిలో మనం వేసేసుకుందాం ఫ్రెండ్స్.
పానకం కాదు పాకం.
పాకం, సారీ ఫ్రెండ్స్, పాకం. ఈలోపు ఇవి కూడా మనకి వేగుతున్నాయి. చూసారా, పడింది నీళ్ళల్లో. మనం ముందే ఈ పాకాన్ని ప్రిపేర్ చేసేసుకొని చల్లారి పెట్టుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే డైరెక్ట్గా ఇది ఇంకో గిన్నెలో వేసుకున్న డైరెక్ట్గా దీనిలో నుంచి తీసిన వెంటనే దీనిలోకి వేసేసేటట్టు. ఓకేనా ఫ్రెండ్స్? ఒక వాయి వేసారు, ఇంకో రెండో వాయికి రెడీగా ఉన్నాయి. ఈలోపు ఇవి కూడా చక్కగా ఫ్రై అవుతున్నాయి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ చూసారుగా, ఇవన్నీ చక్కగా వేగిపోయినాయి ఫ్రెండ్స్. ఇంకా డైరెక్ట్గా మనం ఈ లిక్విడ్లోకి వేసేసుకుందాం ఫ్రెండ్స్ ఒక్కొక్కటిగా. మనకి మాడినట్లు ఏమన్నా అనిపిస్తుందా మీకు? కాదు, ఆ కలర్ అట్లాగే రావాలి. చక్కగా వీటిలో అన్నీ ఒక్కొక్కటిగా వేసేసుకుందాం ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, చూసారు కదా, దీంట్లో ఉన్నాయన్నీ దీనిలోకి షిఫ్ట్ చేసేసాము. ఇప్పుడు ఇవన్నీ కొంచెం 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 వాటర్ అంతా పీల్ చేసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి కిందకి వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. ఈలోపు మా అమ్మ రెండో వాయి కూడా వేసేస్తున్నారు ఫ్రెండ్స్. మీరు చూస్తే ఫస్ట్ మనం వేసాం కదా, అదిగోండి కిందకి వెళ్ళిపోయింది ఆల్రెడీ, అది వాటర్ పీల్చుకొని. నెక్స్ట్ ఇవి కూడా పీల్చుకోవాలి ఫ్రెండ్స్, ఇవి కూడా పీల్చుకొని వెళ్తాయి. ఈలోపు దీనిలో ఉన్నాయి కూడా.
కొత్త ఇంట్లో వండే గులాబ్ జామున్.
ఎస్ ఫ్రెండ్స్, మాది న్యూ హోమ్ ఫ్రెండ్స్.
ఫస్ట్ ఉసిరికాయలు లాగా ఉన్నాయి.
ఫ్రెండ్స్ చూసారా, ఆల్రెడీ ముప్పావు వరకు నీళ్ళలోకి వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. అలాగే ఈరోజు ఇంకొక స్పెషల్ వచ్చి ఫిష్ ఫ్రై. చూసారు కదా. అలాగే మా ఇంట్లో నా ఒక్కదానికే ఇష్టం ఫ్రెండ్స్, ఏంటిదంటే తెల్లగపిండి రొయ్యలు. చూసారా ఎంత బాగుందో తెల్లగపిండి రొయ్యలు, దీనిలోకి ఫిష్ ఫ్రై ఫ్రెండ్స్.
ఆపేస్తున్నా, స్టవ్ ఆపేసాను.
ఈలోపు మనది కూడా ఫ్రై అయిపోయింది, స్టవ్ ఆపేశారు. ఇవి కూడా వేసేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూస్తున్నారుగా, మన వేడి వేడి గులాబ్ జామున్ రెడీ ఫ్రెండ్స్. ఇవి కొంచెం సేపు ఒక అరగంట సేపు అట్లా చల్లారితే ఇదంతా లోపలికి వెళ్ళిపోయి వాటర్ పీల్చుకొని ఈ చిన్న సైజులో ఉన్నది ఇంత సైజ్ కాస్త ఇంత సైజ్ అవుతుంది ఫ్రెండ్స్. చక్కగా అప్పుడు మనం ప్లేట్లో సర్వ్ చేసుకుని తినడమే. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, ఫ్రెండ్స్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.